విశాఖపట్నంలోని అపోలో హాస్పిటల్‌లో బహుళ కొమోర్బిడిటీలతో హై-రిస్క్ పేషెంట్లలో అయోర్టికా వాల్వ్ యొక్క విజయవంతమైన నాన్-సర్జికల్ ట్రాన్స్‌కాథెటర్ రీప్లేస్‌మెంట్. బృహద్ధమని సంబంధ స్టెనోసిస్ (AS) అనేది ఒక సాధారణ రుగ్మత, దీనిలో బృహద్ధమని కవాటం కక్ష్య యొక్క సంకుచితం ఎడమ జఠరిక (LV) ప్రవాహం యొక్క అవరోధానికి దారితీస్తుంది. సాధారణ జనాభాలో, ప్రాబల్యం 60 ఏళ్ల కంటే ఎక్కువగా పెరుగుతుంది. ఆ వయసులో, ఇది మూడింట ఒక వంతు కంటే ఎక్కువ కేసుల్లో ముఖ్యమైన కొమొర్బిడిటీలతో సంబంధం కలిగి ఉంటుంది. ప్రస్తుతం, ట్రాన్స్‌కాథెటర్ బృహద్ధమని కవాట భర్తీ (TAVR) అనేది ఒక కొత్త పద్ధతి, ఇది 90%, 95 అధిక విజయ రేటు మరియు 5-10% తక్కువ మరణాల రేటుతో కనిష్ట ఇన్వాసివ్ ప్రక్రియ.
Only he is the best person to tell you the story what happened. Actually ఆయనకి చాలా రోజుల ముందే బైపాస్ అయింది. తర్వాత బైపాస్ తర్వాత ఆయన మెడిసిన్ కంటిన్యూ చేసి, he was maintaining, heart pumping కూడా తక్కువ ఉన్నాయి. సో తర్వాత వాల్వ్ ప్రాబ్లం వచ్చింది. వాల్వ్ ప్రాబ్లం వచ్చిన తర్వాత చాలా రోజులు అలాగే మెడిసిన్ కూడా మెయింటైన్ అవుతుంది. బట్ surgery surgeons request చేశారు, సర్జరీ బాగా హై రిస్క్ ఉంటే మీరు సర్జరీ చేయాలి. సో తర్వాత నా దగ్గర నా కన్సల్ట్ చేశాను. ఆయనకి అడ్వైస్ చేశాను, 3 డేస్ హాస్పిటల్ అడ్మిట్ చేసి, almost 10 days, 10-12 days hospital admit చేసి బాగా సిక్. బేసికలీ మీకు తెలుసు కదా, ఇప్పుడు హార్ట్ వాల్వ్ కూడా సర్జరీ కాకుండా రీప్లేస్మెంట్ అవుతుంది, బెలూన్ ద్వారా వాల్వ్ కూడా రీప్లేస్మెంట్ అవుతుంది. Maybe 6-7 years back only surgery ద్వారా వాల్వ్ రీప్లేస్మెంట్ అవుతుంది. ఇప్పుడు అదే సర్జరీ రీప్లేస్ చేసి బెలూన్ ద్వారా కూడా వాల్వ్ రీప్లేస్మెంట్ అవుతుంది. అదే అందరికీ కాదు, బాగా సిక్ పేషెంట్, సపోజ్ సర్జరీ కోసం ఫిట్నెస్ లేదు, సర్జరీ పాసిబుల్ కాదు, అలాగే పేషెంట్కి ఈ వాల్వ్.
అంటే జనరల్గా దేవుడు అంటే కనపడరు ఇలాగని మనం ఊహించుకుని దండం పెట్టుకుంటుంటాం అండి. మాకు కనిపిస్తున్న దేవుడు అండి డాక్టర్ బారువా గారు కానీ చక్రధర్ గారు కానీ మాకు. ఎందుకంటే ఫస్ట్లో మా ఫాదర్కి డాక్టర్ బారువా గారే చూశారు. ఆయనకి స్టంట్ వేయడం, తర్వాత బైపాస్ చేయడం జరిగింది. ఆ తర్వాత నాకు బారువా గారు స్టంట్ వేయడం జరిగింది. మా ఇద్దరితో పాటు తర్వాత మా తమ్ముడికి కూడా, మా తమ్ముడికి డైరెక్ట్గా బైపాస్ చేయాల్సిన ప్రాబ్లం వచ్చింది. దానికి మన డాక్టర్ త్రివేది గారు టోటల్గా కేర్ తీసుకున్నారండి తమ్ముడికి. ఇప్పుడు మా మదర్కి బారువా గారు, చక్రధర్ గారు, త్రివేది గారు ముగ్గురు కోఆపరేట్ చేయడం జరిగింది అనమాట. సో ఇది ఏంటంటే మాకు అప్పుడు తెలిసింది, ఇది ఒక మా ఇంట్లో మా ఫ్యామిలీలో మేమందరం ఇంతమంది ఫేస్ చేసి ఉన్నాం అనే విషయం అనమాట అది. సో మేము నిజం చెప్పాలంటే డాక్టర్ గారికి ముగ్గురికి కూడా మేము రుణపడి ఉన్నట్టే అని చెప్పాలండి. అంత మంచి డాక్టర్లు మనకి ఇక్కడ విశాఖపట్నంలో దొరకడం అనేది it's a great thing. అందరికీ నిజంగా ధన్యవాదాలు సార్.
నమస్తే, నమస్తే, నమస్తే.